ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా నెల్లూరు జిల్లా సంగం శ్రీ రాజరాజేశ్వరి సమేత కాశీశ్వర స్వామి జ్ఞానపీఠంలో ధ్యాన yajnam జరుగుతూ ఉంది. అదేవిధంగా బాహ్యంగా కూడా ఆజ్య హోమం అంటే ఋషులు యజ్ఞాలు ఎందుకు కనుక్కున్నారంటే, బాహ్యంగా ఈ యొక్క ప్రజలందరూ బాహ్య yajnam వలన yajnam కాడ కూర్చుంటే ఆ అగ్ని కణ కణాలన్నీ కూడా శరీరంలోకి చొచ్చుకొని పోతాయి, శరీరంలో వాతపిత్త శ్లేషాలు తగ్గుతాయి. అగ్నిదేవుని యొక్క కణాలు శరీరంలో పోతే తేజస్సు వస్తుంది. మన సంకల్పం ఆ అగ్నిదేవుడికి ఏదైతే సమర్పిస్తానో అగ్నిదేవుడు తీసుకొని ఆ ఎసెన్స్ పంచభూతాల్లో పైకి పంపించి ఓజోన్ పరకు పోతుంది. పంచభూతాలలోనే బ్రహ్మ, విష్ణు, ఈశ్వరుడు, సదాశివుడు, మహేశ్వరుడు, సకల దేవతలంతా కూడా ఈ పంచభూతాలలోనే ఇమిడి ఉండారు. అందుకని బాహ్య యజ్ఞంలో మనం దేవతలకు ఏదైనా సమర్పిస్తే ఆ యజ్ఞదేవుడు అది తీసుకొని వాళ్ళ పోస్ట్ మ్యాన్ లాగా అందిస్తాడని, మన కోరికలు నెరవేరుతాయని, దాంట్లో కూడా ఆ తేజస్సు అగ్నికాడ కూర్చుంటే రోజు ఒక గంట ఆత్మజ్ఞానం కలగద్ది, మంచి వాక్శుద్ధి వస్తుంది, అగ్నిదేవుడు నిన్ను రక్షిస్తాడని ఈ నిత్య అగ్నిహోత్రం అనేది ఉంటుంది. కుటుంబీకులు కూడా చేసుకుంటారు. ఇది బాహ్య yajnam. బాహ్య యజ్ఞంలో వేసింది పంచభూతాలకు చెందుతుంది. మనం ఇక్కడ పంచభూతాలు ఉన్నాయి శరీరంలో. ఈ పంచభూతాలకి మనం తిన్నది ఏడు అగ్ని ఉంది, ఇది ఒక యజ్ఞగుండం. దీంట్లో వేసిందంతా ఇక్కడ భస్మం అయ్యి శరీరం అంతా పోతుంది. ఈ పంచభూతాలంతా వ్యాప్తి. ఇది అన్నమయ కోశం అంటారు. కింద మూడు చక్రాలు, manipuraka, swadhisthana, muladhara, అన్నమయ కోశం. ఈ అన్నమయ కోశంలో వేసింది ఈ పంచభూతాలకు చెందుతుంది. మనం తిన్నది లోపల రెండు రకాల యజ్ఞాలు ఉంది, బాహ్య yajnam, అంతర్యజ్ఞం. ఈ మూలాధారానికి pranayama చేస్తే అగ్ని పెరుగుతుంది, మణిపూరకానికి pranayama చేస్తే ఇంకా అగ్ని ఎక్కువ పెరుగుతుంది, రవి బలం పెరుగుతుంది. అందుకని బాహ్య yajnam, అంతర్యజ్ఞం రెండూ ఉన్నాయి. ఏం తెలియని వాళ్ళు బాహ్య yajnam చేసుకోవచ్చు, తెలిసిన వాళ్ళు పరమ సాత్విహారాన్ని తీసుకొని మనం లోపల అంతర్యజ్ఞం చేయాలి. అంటే ఇప్పుడు ఈ దేవతాతత్వం ఏమిటంటే రెండూ ఉన్నాయి. బ్రహ్మాండంలో yajnam ఉంది, దేవతలు ఉన్నారు, బ్రహ్మాండ దేవతలు విగ్రహ రూపంలో మనం పూజించుకుంటున్నాం. ఆ దేవతలంతా మన లోపల సూక్ష్మంగా అందరు ఉన్నారు. లోపల ధ్యానం చేస్తే కానీ, మనకి pranayama చేస్తే కానీ ఆ ఆ లోపల ఉండే దేవతలు వికసనం చెందరు. లోపల వెలుగు పెరిగే కొంది దేవతాతత్వం పెరిగిపోతుంది మన లోపల. లోపల చీకటి ఉండేంతసేపు ఏం రాదు. అందువల్ల ధ్యానం వల్ల, pranayama వల్ల మనలో ప్రకాశం పెరుగుతుంది. ఇప్పుడు ఇక్కడ గణపతి ఉన్నారు, మహాగణపతి.
అందరూ బాహ్యంగా ప్రతి తల్లి తినే వరి అన్నమే పిండము. ఆమె పార్వతీదేవి కూడా ఒక సునిపిండిని బొమ్మను చేసి ప్రాణం పోసి బయట కూర్చోబెట్టింది గణపతిని అని చెప్తారు. అయితే ఆయన తల్లి దగ్గరికి పోనీలా, ఈశ్వరుడు వస్తే వాకిలిగా అడ్డం నిలబడి పోనివ్వడు. అందువల్ల ఆయన ఆ తల తీసేశాడు. అంటే ఏనుగు తల పెట్టారు. ఏనుగు తల అంటే తొండం ఉంటుంది, అంటే శ్వాస. ఉత్తరం ఫేసింగ్ ఏనుగు అంటే మోక్షగామి. ఉత్తరం అంటే పైకి పోయేది ధ్యానంలో మోక్షగామి. అంటే ధ్యానం చేస్తుంటే ఏనుగు తల అంటే శ్వాస పైగా ఆడియటమే మనం. ఉత్తరం మళ్ళీ ఉండే ఏనుగు. ఇప్పుడు ఈ విధంగా ప్రతి తల్లి కూడా వరికూడు తిని పిండోత్పత్తి చేసి బిడ్డను కంటుంది. ప్రతి స్త్రీ కూడా పార్వతీదేవి. అందువల్ల ఇక్కడ మనకి ఆ రోజుల్లో కృతయుగంలో ఈ యొక్క గణపతిని ఫస్ట్ పార్వతీదేవి పుట్టించి ఆ ఏనుగు తల పెట్టడం అంటే pranayama చేయటం. ఇక్కడ ఏముంది స్వామి దగ్గర? తొండము ఏకదంతము తూరపు బొజ్జయు వామహస్తమను. తొండం అంటే ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసాలు సుదీర్ఘంగా లోపలికి తీసుకొని సుదీర్ఘంగా బయటకు వదిలేదే ఉచ్ఛ్వాస నిశ్వాసాలు. ఇక్కడ ఎడం ముక్కు ఉంది. తొండము ఏకదంతము అంటే ఒక దంతం ఉంది ఎడం పక్క, కుడి పక్క ఇరిసేసి ఉంటుంది. అంటే చంద్రస్వరంలో శ్వాసను మూలాధారం తీసుకొని మూలాధారం swadhisthana manipuraka, ఈ మూడు మూలాధారం swadhisthana manipuraka గణపతి. ఈ గణపతి మనం pranayama చేసినప్పుడు ప్రతి ఒక్కరు గణపతి స్థితికి వస్తారు. మొదట ఈయన గాలి పీల్చినప్పుడు బొజ్జ ముందుకు వస్తుంది, కానీ తూరపు బొజ్జ అంటే pranayama చేస్తే ముందుకు వస్తుంది, తిండి తిని కాదు. వాళ్ళు దేవతలకు అంతా అర్థాలు ఉంటాయి. ఆయన పెద్ద బొజ్జ పెట్టాడంటే శ్వాస బాగా తీసుకొని వదిలేవాళ్ళే దేవతలు, ఋషులు, యోగులు అంతా. ప్రాణాయామంలోనే శక్తి ఉంది, ధ్యానంలోనే మహిమ ఉంది. ఈ రెండు కలిపి చేస్తే సంపూర్ణమైన విజయవంతంగా చెందుతాడు ప్రతి మానవుడు, దైవత్వాన్ని పొందుతాడు. తొండము ఏకదంతము చంద్రస్వరం లాక్కొని వదిలేది. తూరపు బొజ్జయో వామహస్తమను. వామహస్తం అంటే ఈ ఈ శ్వాస ఎడం ముక్కులో శ్వాసనే వామహస్తమం. చంద్రస్వరం ఆడిచ్చేది మూలాధారానికి. ఉచ్చం చంద్రుడు మూలాధారానికి, swadhisthana మణిపురానికి చంద్రస్వరం ఆడిస్తే ఉచ్చం. మూలాధారంలో పార్వతీదేవి ఉంది. ఆమె మూలాధారంలో ఏ విధంగా kundalini శక్తిగా ఉంది కాబట్టి ఆయన గణపతి అమ్మ కుమారుడు, అంటే పార్వతీదేవి పుత్రుడు గణపతి.
ఈ విధంగా తొండము ఏకదంతము తూరపు బొజ్జే వామహస్తం మెండుగు మ్రోయ గజ్జలు. ఈ ఎడం స్వరం లాగి వదలుతూ ఉంటే మెండుగు మ్రోయ గజ్జలు నాదాలు వినపడతాయి. చంద్రస్వరం వల్ల దశవిధ నాదాలు వినపడతాయి. అందుకని దాంట్లో గజ్జల సౌండు, మెండుగ మ్రోయ గజ్జలు, మెల్లని చూపులు, మందహాసం. ధ్యానం చేసే వాళ్ళకి ముందు దా నాదాలు వినపడతాయి. అంటే ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసాలను పట్టుకోవాలి మొదట. అందువల్ల ఇది విష్ణుతత్వాన్ని పట్టుకున్నట్టు, మనం శ్వాసను పట్టుకుంటే విష్ణుతత్వాన్ని ఉపాసించినట్టు, లక్ష్మీనారాయణను ఉపాసించినట్టు శ్వాస చేస్తే. అంటే ఈయన ఆ విధంగా మెండుగ మ్రోయ గజ్జలు, మెల్లని చూపులు, మందహాసం, నాదాలింటా కళ్ళు మూసుకొని ఆజ్ఞాచక్రంలో నవ్వుకుంటా మందహాసంతో ఉంటాడు. అది మందహాసం. తర్వాత ఇక్కడ మెండుగా మ్రోయ గజ్జలు, మెల్లని చూపులు, మందహాసమన్, కొండక గుజ్జు రూపమున, పెద్ద కొండని అద్దంలో చూసినట్టు విశ్వమంతా వ్యాపించిన ఈశ్వరుణ్ణి ఆయన parabrahma స్వరూపంలో పరమాణువుల రూపంలో విశ్వమంతా వ్యాపించిండు ఆయన్ని ఆజ్ఞాచక్రంలో చిన్న ఒక సూర్యుడంతా మనం ఇక్కడ రూపాయి బిళ్ళంతా జ్యోతిని ఇక్కడ చూస్తాం మనం. అంటే కొండక గుజ్జు రూపమున కొండంత దేవుణ్ణి చిన్న అద్దంలో మనం అంటే ఆజ్ఞాచక్రంలో చిన్న రూపాయి బిళ్ళంతా జ్యోతి స్వరూపంలో చూస్తున్నాం. ఆయనంతా parabrahma స్వంత వ్యాపించుండు. అందువల్ల ఇక్కడికి వచ్చేటప్పటికి చిన్నదిగా కనిపిస్తుంది. కొండక గుజ్జు రూపమున కోరిన విద్యలకెల్లను జయుడు ఓయి మహాగణాధిప నిన్ను చేరి మురుక్కెదను. అలాంటి ఈ జ్యోతిని దర్శించి ఆయన శ్వాస వల్ల జ్యోతి దర్శనం అయ్యి జ్యోతిని చూస్తూ నాదాలిని ఆయన్ని నేను చేరి మురుక్కెదన్, నీకు మొక్కుతున్నానయ్యా అని. అది గణపతి తత్వం. అందరూ ఎవరు ధ్యానం చేస్తారో pranayama చేస్తారో చంద్రస్వరం మూలాధారానికి వాళ్ళందరూ మొదట గణపతి అవుతారు. ప్రతి ఒక్కరూ గణపతి తత్వానికి రావాల్సిందే మొదట. తర్వాత తల్లి ఎవరు? అందరికి తల్లి పార్వతీదేవి ఈ భూమి మీద ఉండే జీవరాశికి, తండ్రి ఈశ్వరుడే. మనం అంతా జీవరాశి శివపార్వతుల సంతానమే. ఎన్ని తరాలైనా మనమంతా మళ్ళీ మన కొడుకులు వాళ్ళ సంతానమే, మన మనవాళ్ళు ముని మనవాళ్ళు అంతా ప్రతి ఒక్కరు భూమి మీద ఉండే ప్రతి జీవరాశి శివపార్వతులే. వాళ్లే, వాళ్ళ వల్ల మనం ఉత్పత్తి అయినాం కాబట్టి ఇది మనకి వచ్చింది. ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి.